జగన్మోహన్ రెడ్డి గారి గుంటూరు పర్యటనలో ఒక విషయం మనం అబ్జర్వ్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉమ్మడి గుంటూరు జిల్లా పేరున్న నాయకులు ఎవరు పెద్దగా కనపడలేదు, ఒక్క విడదల రజని గారు తప్పించి. మనం కానీ గమనించినట్లయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో అనేక మంది నాయకులు, సో మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్సీలుగా చేసిన వాళ్ళు, రాజ్యసభ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు కదా. కానీ ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో పాల్గొనడం అన్నది ఒక విధంగా చర్చనీయాంశమైంది. మనం కానీ గమనించినట్లయితే విడదల రజని గారు ఒక్కళ్ళే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారితోటి. అయితే అసలు విడదల రజని గారే పార్టీ మారబోతున్నారన్న పుకార్లు అయితే హల్చల్ చేస్తున్నాయి. ఆవిడ భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, అన్ని పార్టీల్ని ట్రై చేస్తున్నారని, ఎక్కడ నుంచి సానుకూల స్పందన వస్తే ఆ పార్టీలోకి జంప్ అయ్యే ఉద్దేశం ఉందన్న వార్తలైతే డెఫినెట్గా అందరి నోళ్లలో నానుతున్నాయి. ఇలాంటి క్రమంలో కేవలం విడదల రజని గారిని ఒక్కళ్ళనే పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించడం ఏంటో, మిగతా నాయకులంతా ఏమైపోయారు?